జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ ambedkar, జోహార్ babasaheb ambedkar, జోహార్ babasaheb ambedkar. సాధిస్తాం ambedkar ఆశయాలను, సాధిస్తాం ambedkar ఆశయాలను. ambedkar ఈరోజు మన రాష్ట్రం ఎంతో గర్వించదగ్గ విషయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆయన యొక్క ప్రభుత్వంలో దాదాపు మనకి నాలుగు వందల కోట్లు వెచ్చించి ఈ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ babasaheb ambedkar విగ్రహాన్ని ప్రారంభించుకోవడం మనం చూసుకున్నాం. మరి యొక్క విగ్రహంలో అవకతవకలు జరిగాయనేది ఆరోపణలు చేయడం తెలుగుదేశం వాళ్ళకి అలవాటైపోయింది ప్రతి దాంట్లో కూడా. సరే, ఒకవేళ అవకతవకలు జరిగాయి అనుకుంటే దాని మీద వెంటనే ఒక కమిషన్ ఏర్పాటు చేసి దాన్ని ఒక పరిష్కరించుకునే మార్గం అనేది ఒకటి ఉంది. అలా కాకుండా కేవలం ఈ యొక్క విగ్రహమై ఎన్నో దుష్ప్రచారాలు చేస్తున్నారు. అందులోనూ కూడా వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత మాట వాళ్ళు మాట్లాడుతున్నారు. దళితుల పట్ల ప్రేమ ఒకవేళ ఉన్నట్లుగానైతే వారు ఉన్న టైంలో ఎందుకు ambedkar విగ్రహం పెట్టలేకపోయారు అనేది ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ ధూళిపాల నరేంద్ర అనే ఒక మాజీ ఎమ్మెల్యే పొన్నూరు, ఆయన మాట్లాడుతూ ambedkar విగ్రహంలో లోటుపాట్లు జరిగాయి, అవకతవకలు జరిగాయి, చాలా డబ్బు నిరుపయోగంగా వాళ్ళు దోచుకున్నారని చెప్పేసి అవమానకరంగా మాట్లాడింది కాకుండా ambedkar విగ్రహాన్ని వాళ్ళు జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ambedkar విగ్రహాన్ని కూల్చేస్తారంట. ఎంత దారుణమైన మాట. ambedkar విగ్రహాన్ని నిలబెట్టడానికి ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు పట్టింది, అటువంటిది కూల్చేసి మరలా కొత్త విగ్రహాన్ని పెడతారంట. ఇదా దళితులపై మీరు చూపించే ప్రేమ, ఇదా మీరు సమానత్వం చేసే యొక్క ఆలోచన. మీ ఆలోచనలు ఇమీడియట్లీగా మార్చుకొని బహిరంగ క్షమాపణలు చెప్పి ధూళిపాల నరేంద్ర గారిపై కఠినమైన సెక్షన్లో పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి మా యొక్క దళితుల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదనుకుంటే కనుక త్వరలోనే మాకు babasaheb ambedkar ఇచ్చినటువంటి ఒక ఆయుధం ఓటు అనేది ఉంది. ఆ ఓటుతో ఏ విధంగా మీ యొక్క ప్రభుత్వంలో కొద్దో గొప్ప దళితులు ఉండొచ్చు, వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా అక్కడి నుంచి మేము పిలుపునిస్తాం. మీకు గుండె సున్నా మిగిలితే తప్ప లేదనుకుంటే మరొకసారి కఠినంగా వ్యవహరిస్తాం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఇమీడియట్లీగా మీరు క్షమాపణలు చెప్పి వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందరికీ జై భీమ్.